గోమాతాకి జై. సురభ్యై నమః. అయితే నా పేరు Lakkaraju Muralidhar Rao. నేను ప్రస్తుతము పంచగవ్యలో సుధాకర్ రావు గారు చెప్పినంత కాదు, వేదాల్లో ఉన్నటువంటి దానిలో వారి మాటల్లో ఒక దగ్గర మాట్లాడాడు తుమ్మ ఆకు అని. ఆ తుమ్మ ఆకంతా కూడా చదవలేని పరిస్థితులు మనకు ఉన్నాయి. అయితే ఒక ప్రయత్నం మాత్రం జరుగుతున్నది. నేను 1915 నుంచి విద్యాపీఠం నెలకొల్పి పంచగవ్య విద్యాపీఠం ద్వారా దాన్ని మనము అన్ని వేదాలలో ఉన్నది, అధర్వణ వేదంలో, యజుర్వేదంలో, ఋగ్వేదంలో కూడా ఈ వేదాలలో మనకు ఈ గోవు సంబంధించినటువంటి విషయాలను పక్కకు తీసుకోవడం జరిగింది. ఇక్కడ మన సంస్కృత యూనివర్సిటీలో సంతోష్ కుమార్ వీళ్ళందరూ కూడా వీళ్ళు మన దగ్గర కోర్సు కూడా చేసుకున్నారు. వాళ్ళ సపోర్ట్తో కూడా చాలా ఘోరమైనటువంటి మహా గొప్పనైనటువంటి యజ్ఞానికి సంబంధించినటువంటి కూడా కొన్ని శ్లోకాలను బయటికి తీసుకురావడం జరిగింది, చాలా శ్రమతో కూడుకున్నటువంటిది. అయితే ఇప్పుడు ఈ భారతదేశము బ్రిటిష్ పరిపాలన వల్ల స్వరూపం పూర్తిగా మారిపోయి ఈ పాశ్చాత్యమైనటువంటి ఒక అలవాటు, అంటే మనం టీవీలో చూసే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎలా ఉన్నారంటే, టీవీలో చూసేటివన్నీ ఎంత బ్రహ్మాండమైనవి వచ్చినా అని వాటి గురించి ఇసుమంతా కూడా జ్ఞాపకం లేని పరిస్థితులు అయిపోయినాయి. వాడు క్లాస్లో కూర్చొని టీచర్ ఏదన్నా అంటే వాడు ఒక పిస్తోల్తో కొడితే టీచర్ని కొట్టేస్తే కూడా అటువంటివి బాగా నేర్చుకొని పిల్లలు కూడా అట్లా తయారయ్యేటువంటి. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే మనకు చిన్ననాటి నుంచి బానిసత్వం అనేటువంటిదే ఒరిగిపోయింది. ఆ బానిసత్వంలోనే భావనలన్నీ ఉండిపోయినాయి. ఇవాళ ఏది ఏమైనా కానీ మంచి చెప్పిన వాడు పనికిరాని వాడయ్యపోయాడు. అంటే ఈ ఎంత అధ్యయనం చేసినటువంటి మహా గొప్ప పండితులు ఇక్కడ కూర్చోబెట్టే మేము కూర్చున్నాం, మేము పెద్ద దాంట్లో చాలా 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 ఇసుమంత భాగం కాదు, అక్కడ ఉన్నటువంటి వేదికలో ఉన్న పెద్దలు ఉన్నారు. అయితే వాళ్ళ ముందర ఏం మాట్లాడాలో అనే భావన కూడా నాలో ఉన్నది. అయినప్పటికీ మా ప్రయత్నం ఏమిటి, ఏం చేసినామో చెప్తాం, ఏమైనా తప్పులు ఉంటే వాళ్ళు కూడా చెప్తారు, మాకు సరి చేసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ ఒక నామోషి అనేది పెద్దగా పెరిగిపోయింది. బొట్టు పెట్టుకుంటే ఒకనాడు మనకు ఎంతో భయంగా ఉండేది, అవతల నడుస్తుంటే వాడు బొట్టు జడిపేసుకొని పోవాలి ఒక అధికారి దగ్గరికి పోతే. అట్లా ఇట్లా మన యొక్క పరిపాలన వల్ల మనకు మన యొక్క సొంతం మన ఆత్మ ఆధ్యాత్మికంగా వచ్చినటువంటి ఋషి పరంపర నుంచి వచ్చినటువంటి ఆ భావనలన్నింటినీ మింగి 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 మన పెద్దలు మనకు వ్యక్తం పరచలేని పరిస్థితులలో పోవడం జరిగింది. తర్వాత మనకేం తెలియలేని పరిస్థితి అనేటువంటి చాలా గొప్పగా మిగిలింది. ఇవాళ ఈ ఇన్ని వందల సంవత్సరాల తర్వాత ఇవాళ మన మహా గొప్ప ఋషులు, ఋషి పరంపర మనది. ఈ ఋషులు చేసినటువంటి అధ్యయనాలు ఈ ఆయుర్వేదంలో చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. వాటిని ఇవాళ పేజీ మరల్పి ఒక పేజీ చదివేంత ఓపిక లేని పరిస్థితులైనవి. ఇక్కడ ఆయుర్వేదము చతుర్వేదాల నుంచి ఐదవ వేదంగా చేయడం జరిగింది. ఒక బ్రీఫ్గా చెప్పుకుందాం, కొద్దిగా డీప్గా కాకుండా. అయితే ఇక్కడ ఎంతోమంది పరిశ్రమ వల్ల, ఒక మహా గొప్ప అధ్యయనం వల్ల సారాంశాన్ని తరతరాలుగా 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 తీసుకుస్తుంటే సుశ్రుతుడు, చరకుడు, తర్వాత వాగ్భటులు వీళ్ళు ప్రయాసంలో ఉండి చరకుడి పరిస్థితి ఏమిటి, ఆయన ఏమి చేయాలనో అంతా తన గురువుగారి దగ్గర నుంచి తీసుకున్నదంతా తీసుకొని గురువుగారి ఆజ్ఞ ప్రకారంగా వాటిని అంతా కంప్లీట్ చేసుకుంటూ చేసుకుంటూ 118 సంవత్సరాలు ఆయన పరిశ్రమ చేసి బాగా ఇది చేసి, ఆ తర్వాత బాబు నేను చేయవలసిన పని అంతా అయిపోయింది, 118 సంవత్సరాలు నా దేహాన్ని నేనే వదిలిపెట్టాను అంటే తన దేహాన్ని తను వదిలిపెట్టేటువంటి శక్తి వాళ్ళు ఉండే. ఇప్పటికి కూడా కొంతమంది ఉన్నారు, ఏ సమయానికి నేను పరమపదిస్తాను పక్కా గంటలతో సహా చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత నెక్స్ట్ ఏమిటి, ఆయన శిష్యుడిని పిలుచుకున్నాడు, వాగ్ అనేటువంటి శిష్యుని పిలుచుకున్నాడు. ఆ వాగ్ అనే శిష్యుని పిలుచుకొని ఏమన్నాడంటే, ఇక్కడి నుంచి నేనంతా విధి విధానాలు నా చేతి కింద చూసుకున్నావు కదా నువ్వు, అవన్నింటినీ కూడా నువ్వు పూర్తి చేసేసి. ఆయన చేస్తూ పరిశ్రమ చేసుకుంటూ పరిశోధనలు చేసుకుంటూ అందరికీ ప్రకటించుకుంటూ తెలుపుకుంటూ వస్తుంటే ఆయనను కొద్దిగా వాగ్భట్గా వాగ్భటగా ఆయన ప్రఖ్యాతి చెందిండు. ఆ తర్వాత వాగ్భటాచార్యులు. ఈ వాగ్భటాచార్యులు 12-13 తరాలు వచ్చిండ్రు వాగ్భటాచార్యుల పేరు మీద. 13 తరాలు అంటే 1300 సంవత్సరాలు, అంటే 5, 6, 7 ఏళ్ళ వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు జరిగినటువంటి చరిత్ర ఇది. అయితే ఇవాళ ఈ ఉన్నదంతా ఎక్కడ ఉందంటే పంచమహాభూతాల చేత మానవుడు ఏర్పడ్డాడు. పంచమహాభూతాలు ఇవాళ వినష్టమైపోయినాయి. గాలి, భూమి, నీరు, ఆకాశం, అగ్ని కూడా పతనమైపోయినాయి. దీనివల్ల మానవుని యొక్క దేహము ఉండేటువంటి అవకాశాలు లేవు. అయితే ఈ లేనప్పుడు ఏం చేయాలనేటువంటిది ఆనాడు కూడా మన వాగ్భటాచార్యులు వీళ్ళందరూ కూడా చూసి అష్టాంగ హృదయం, అష్టాంగ సంహితల్లో వీళ్ళు దీన్ని మనకి చిత్రీకరించారు. అష్టాంగ హృదయం, అష్టాంగ సంహితల్లో ఏం చెప్పారంటే, స్వచ్ఛమైన భూమి పేడ, స్వచ్ఛమైనటువంటి వాయువు గోమూత్రము, స్వచ్ఛమైనటువంటి నీరు పాలు, నీరు గంగా, స్వచ్ఛమైనటువంటి అగ్ని నెయ్యి. ఇవి పంచమహాభూతాలు గోమాతలో ఉన్నాయి కనుక గోమాతను అనుసరించి గోమాత పదార్థాలు ఎవరైతే తింటారో ఈ భూమి పొల్యూషన్ను తట్టుకోగలుగుతారు అని. అంటే కలియుగం యొక్క డాక్టర్ ఎవరు అంటే గోమాతనే. ఇవాళ కలియుగంలో గోమాతనే డాక్టర్. అంటే విషయం ఎక్కడ జరుగుతుందంటే, గావో తిలం నా ధాన్యం గావో నా పశువు అని చెప్పిను. అంటే నువ్వులను ధాన్యాల్లో లెక్క పెట్టకూడదు, పశువులలో గోమాతను లెక్క పెట్టకూడదు అని. అంటే గోమాత పశువు కాదు అంటున్న వాళ్ళు పశువులు అవుతారు అనిపిస్తుంది నాకైతే. అయితే ఇక్కడ తిరుగుతున్నటువంటి అమ్మవారి స్వరూపాన్ని ఉత్తరాదికి పోతే ఏ ఆవైనా వాళ్ళ పొలంలోకి వచ్చిందనుకోండి, వస్తే అరే అరే గాయ ఆయరే ఆయరే ఓ ఆ అని పిలుస్తారు. ఒకవేళ మన ప్రాంతంలో గోమాత ఒకవేళ మరొకరు పిలుస్తుంటే యజమాని వీపులు గోమాత వీపులు మోగిపోతాయి. అంటే ఆ అమ్మవారి స్వరూపాన్ని మనం ఎంత పెడుతున్నాం. అదేవిధంగా ప్రభుత్వాల పరానికి వస్తే ఓట్ బ్యాంక్ పెద్దగా పెరిగిపోయింది. బఠానీలు వంచడము ఏదో చేసుకోవడమే జరుగుతున్న దమ్క ఓట్ బ్యాంక్ పెరిగిపోతుంది. ఇవాళ ఆ గ్రంథాలను మళ్ళేసేదే లేదు. ఇప్పటి వరకు కూడా ఇంకా ఇతరతర భాషల్లో చెప్పుకోదలుకుంటే ఫారసీని నేర్పిస్తున్నారు ప్రతిరోజు శ్రమించి. ఈ రోజు కూడా సంస్కృతం కాదు తెలుగే తీసేస్తున్నారు మన దగ్గర నుంచి. తెలుగు రాదు. మొన్న ఒక 55 ఏళ్ళు వచ్చింది ఆమె, 55 ఏళ్ళు ఆమె అంటూ నాకు తెలుగు రాదు సార్. మరి ఏమొస్తుంది అంటే ఇంగ్లీష్ వస్తుంది. 55 ఏళ్ళు సరిగ్గా రాదు, అటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు మనము we are the xerox of forefathers అని నేను తయారు చేసి నేను మాట్లాడేసేస్తా, తప్పులు ఒప్పులు మీ బాధ్యత. We are the xerox of forefathers.
ఏ పెద్ద మనిషిని చూస్తాడు, ఆ రాములు కొడుకు వానయ్యను ముఖం అట్లనే ఉంది అంటారు. అట్లనే what they ate you should eat. వాళ్ళు ఏం తిన్నారో నువ్వు తిను. నీ జీన్ సిస్టంలో రిక్వైర్మెంట్ ఉంది. మీ తల్లిదండ్రులు ఏం తింటారో నీ జీన్ సిస్టంలో అడుగుతారు. అంబలు తాగేది పొద్దున్నే అంబలు తాగాలి. ఇప్పుడు మాల్ట్ తెచ్చి పోస్తే ఇష్టపడడు ఆయన, దీంట్లో పోరాటం ఉంది. అట్లనే ఇవాళ పరిస్థితులు ఏమైపోయినాయి అంటే మన పరిపాలకులు ఏ బ్రహ్మదేవుడు వచ్చి ఓ దేవుడు వచ్చినా కానీ కష్టాల్లో ఉండి ఒక పిల్లగాడు మామూలుగా ఒక ఏజ్లో ఉన్నాయన కూడా చాలా కష్టాలు ఉన్నాడట. ఊరేసుకుందామా, నేను ఎందుకు బతకాలి అని అంత తీవ్రమైన కష్టాలు ఉండి చెమటొచ్చి చెమటొచ్చి నిద్రపోయిండట ఆయన. అబ్బా పాపం వీడు ఇంత తప్పించిపోతుండంటే ఇటువంటి వాడిని బతికియాలని దేవుడు వచ్చిండట. ఏ బాబు లేవరా బాబు, నీ కష్టాలని పడగొడతాడు. అయ్యా నువ్వు ఎవరన్నా కానీ కాక నాకు మహా నిద్రలు ఉన్నా రేపు రాను అన్నాడు ఆయన. నువ్వు రేపు తర్వాత రా, కానీ నేను నిద్రలో ఉన్నా ఇప్పుడు మహా నిద్రలో ఉన్నాడు. అంటే అటువంటివి ఉన్నాయి. నువ్వు ఎంత తీసుకొచ్చి ఇది బంగారం అంటే ఇనుప ముక్క తెచ్చి అంటవేం రా తీసి దాన్ని బంగారాన్ని పక్కకు వారేసే పరిస్థితులు ఇవాళ. అందుకని నేను ఎప్పుడు ప్రతి మీటింగ్లో చెప్తుంటాను, ఏమనిపిస్తుంది అంటే అది ఎన్నిసార్లు రిపీట్ చేసినా చేస్తుంటాం. ఎందుకు చెప్తామంటే చెప్పాలనిపిస్తుంది. మనమంతా మన భారతదేశంలో అందరూ కూడా 100% కూడా ఎలా తయారైందంటే brain of British, body of Bharat. ఇది పరిస్థితి. ఒక ఎస్ఐ రమ్మంటాడు, 3 గంటలు తాగుతాడు. అరే ఏంటయ్యా బాబు నన్ను ఎందుకు రమ్మను, సార్ రాలేదు. అరే constitution itself is written constitution, you give the notice if you are having a such guts. నీకు దమ్ముంటే ఒక లెటర్ ఇయ్యి, కాన్స్టిట్యూషనల్గా నోటీస్ ఇవ్వు, అది ఎక్కడైనా ఉందా? ఎంత తీవ్రమైన ఇట్లా ముఖం చూసి, ఏ బాబు నువ్వు రెడ్డివా, నీకు దొరకదు పో, ఏంటి ఇన్కమ్ సర్టిఫికేట్ దొరకదు పో. అట్లా ఒక చిన్న, మరి సుధాకర్ రావు గారు మాకు ఒక ఇతరం వేసేసేయండి, ఇక దాని విషయంలో కథలు చెప్పాలనిపిస్తుంది నాకు. ఒకసారి ఒక ఎంప్లాయ్మెంట్ మన దగ్గర జరిగింది, ఎంప్లాయ్మెంట్కు పోతున్నారు. ఒక ఆయన సూటు కోటు వేసుకొని వెళ్ళిపోతున్నాడు. ఎప్పుడు పోయినా చూసిన ఇట్లా చూసిన తర్వాత ఇట్లా చూసిన తర్వాత సూటు కోటు వేసుకున్నానికి ఉద్యోగం ఎందుకు ఇవ్వాలి, తిండిలోనికి ఇవ్వాలి, బట్టలు చినిగిపోయినోనికి ఇవన్నీ ఇవ్వడం మొదలుపెట్టి ఆఖరికి వస్తే, సార్ ఇన్ని రోజులైంది సార్, ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చి నాకు ఉద్యోగం లేదు, నేను తిండి లేక చస్తున్నా సార్ అన్నాడు. ఏంటే బాబు సూటు కోటు అంతా బాగా వేసుకున్నావు అంటే, మా అత్తగారు పెట్టినాయి సార్, ఈ రెండే మిగిలినాయి, అన్ని బట్టలు గిట్టలు లేకుండా అయిపోయినాయి, నేను తిండి లేకుండా అయిపోయినా అని చెప్పిండట. అట్లనే ఇప్పుడు ఎంత పరిస్థితులు తీవ్రమైనటువంటి సమస్యలు ఉన్నా కానీ తీర్థం శంకులో పోస్తే అవుతుంది అన్నట్టుగా ఎవరో దాన్ని ప్రోత్సహిస్తే తప్పిస్తే దాని దిక్కు మళ్ళీ చూసే నాథుడు లేడు.
అందుకని ఇప్పుడు పంచగవ్య అనేటువంటిది అష్టాంగ హృదయం, అష్టాంగ సంహితలను సరి చేసుకొని ఈ విద్యా విధానాన్ని రాజీవ్ దీక్షిత్ కొద్దిగా పైకి తీసుకురావడం జరిగింది. రాజీవ్ దీక్షిత్ మన అబ్దుల్ కలాం వెంబడి పనిచేయడం జరిగింది. ఆ పంతాలో ఉండేది. అయితే అంతకు మునుపు రేవాశంకర్ అనేటువంటి గోల్డ్ మెడలిస్ట్, రేవాశంకర్ అనే గోల్డ్ మెడలిస్ట్ ఒక గ్రంథం రాసిండు పంచగవ్య మీద. చాలా మంచి గొప్ప గ్రంథం. ఆ రోజుల్లో ఆయన గోల్డ్ మెడలిస్టు. అటువంటి గ్రంథాలలో మంచిగా సరళమైనటువంటి భాషను, ఎందుకంటే సంస్కృతం రాదు తెలుగే రాని రోజుల్లో ఇవాళ కాని పని కనుక సరళమైనటువంటి భాషలో హిందీలో చేసిండో దాన్ని కూడా ట్రాన్స్లేషన్స్ ప్రయత్నం చేస్తున్నాం. అయితే ముఖ్య విషయం ఏమంటే ఇవాళ మేము పంచగవ్య విద్యాపీఠం నెలకొల్పి అందరినీ with the prior permission of the central government ఒక సర్టిఫికెట్ కోర్సు నిర్వహిస్తున్నాం ఇక్కడ. ఇప్పుడు ఈ సభాముఖంగా అందరూ గొప్పవాళ్ళు. అయితే ఇవాళ ఏమిటంటే వైద్యులు, ప్రొఫెసర్లు, ఆయుర్వేదిక్ డాక్టర్లు, ఆయుర్వేదిక్ ప్రిన్సిపల్స్, మహోన్నతమైన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. చాలామందిని కూడా కలిసిన నేను, సార్ మీరు ఎంత జీవితంలో ఎంత ఉందో క్యాన్సర్కు మంచి మందు చేద్దాం, నేను ఏదైనా చేస్తాను, నాకు ఫార్ములా పెట్టుండి మీరు చెప్పండి చేయండి. అరే పోబోయ్ పోబోయ్ ఎందుకు అనవసరంగా అయింది, పెద్ద రిస్క్ నెత్తిన పెద్ద కాదు పోదు జావ్ జావ్ ఇట్లనే. అయితే ఇటువంటి చూసి చూసి నేను కూడా కొన్ని బాగా, నేను 65 నుంచి కూడా నేచర్ క్యూర్ ఇవన్నీ చేసుకునేది. 74 నుంచి నేను వైద్య విధానం తిరుగుతుంటే నేచర్ క్యూరు, హోమియో ఇవన్నీ కూడా ట్రీట్మెంట్లు, సిద్ధ అవన్నీ చేసుకుంటూ వచ్చేది. కానీ అనుభవపూర్వక కొన్ని పెద్ద మనుషుల ద్వారా, వాడి ద్వారా గ్రంథాలు మనకు సార సంగ్రహ సంఘం అని చాలా గ్రంథాలు, బసవరాజ్యం చాలా గ్రంథాలన్నీ తీసుకొచ్చి బాగా స్టడీ చేయడం జరిగింది. ఏదో ఒకటి ఒక ఫార్ములా ఏదో తీసుకోవడం జరిగింది మొత్తం మీద. ఇప్పుడు వాళ్ళ బజార్లో పోతే బ్రెయిన్ ట్యూమర్ ఉంది. బ్రెయిన్ ట్యూమర్ ఏమవుతుంది, అరే పోవాయి పో, 4-5 రోజుల కంటే ఎక్కువ బతకడు పో, మేము అడ్మిషన్ చేసుకుని నాకు స్టోరీలు చెప్పకు అని రిటర్న్ కొట్టేస్తున్నారు. అటువంటి బ్రెయిన్ ట్యూమర్స్ తక్కువైపోతున్నాయి. మరి అటువంటి వైద్య విధానం ఉంటే మరి ఈ గొప్ప మహామహులు ఇవాళ వీళ్ళందరూ కూడా ధ్వజమెత్తి ముందుకు రావాలి. వస్తే మన భారతదేశంలో ఉన్నటువంటి వైద్య విధానము మహా గొప్పది, ఏ దేశాన్ని అర్జించవలసిన లేదు. భారతదేశంలో ఉన్నటువంటి విధానాలన్నీ కూడా తప్పనిసరిగా అన్ని దేశాలకు మన దగ్గర నుంచి దొంగిలించబడ్డాయి. ఇంకా మన గోమాత దగ్గరికి వచ్చేస్తే భూమధ్య రేఖ భాగానికి కింద ఉన్నటువంటి దేశాల్లో బ్రిటన్ ఒకటి ఉంది, ఇండియా కూడా ఉంది. అయితే ఇండియాలోనే ఈ గ్రంథాలన్నీ ఉన్నవి. మరి ఇక్కడ ఏమిటంటే విపరీతమైనటువంటి ఈ గోమాత మీద తల్లి కన్నా ప్రేమ ఉన్నటువంటి అభిమానము అనేటువంటిది మన ప్రజలందరికీ ఉన్నది.
తల్లి తర్వాత తల్లి మహా అభిమానం. అయితే ఇక్కడ బ్రిటన్లో ఏమిటంటే వాళ్లకు ఏ విధమైనటువంటి గోమాత మీద అభిమానం, గోమాత అనేటువంటి అభిమానం లేని దేశం. అయితే మనకు ఇంతకు ముందు చెప్పారు మన సుధాకర్ రావు గారు, ఆ పేపర్లు ఏదో తయారు చేస్తే ఎన్ని చేస్తే అక్కడ పక్కకు పడేసినట్టుగా. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే మన పెద్ద మనిషి నెహ్రూ గారు, ఆయన ముస్లిమే, పండిట్ ఇండిట్ అన్నీ ఏం పెట్టిండ్రు, ఆ కాలువ పక్కకుంటే నెహ్రూ అని పెట్టిండ్రు, కానీ ముస్లిమే. అయితే ఈ విషయం ఏమిటంటే తీసుకొచ్చి ఇగో మిస్టర్ కమ్ here, ఎంపీలను రమ్మన్నాడు, మీరందరూ పోండి, ఇక్కడ ఆంధ్రాలో ఉన్నటువంటి బుల్ ఎట్లా ఉండాలి, ఇట్లా ఇట్లా అట్లా గుర్రం ఎక్కినట్టు ఉండాలి, అటువంటి highest quality of Ongole bull చలో తీసుకురండి ఇమ్మీడియట్గా అని వాళ్ళకి ఇచ్చేసేసిండు పాపం. దీని బ్రీడింగ్ వల్ల ఇవాళ కోట్లాది కోట్ల ఆవులు బ్రెజిల్లో ఉన్నాయి. బ్రెజిల్, నెదర్లాండ్ వాళ్ళు మాకు కొన్ని సంపర్కాలు నడుస్తున్నాయి పంచగవ్యం గురించి. దానికి మన దగ్గర ఒకవేళ పర్మిషన్ రావాలంటే నేను త్రిఫల చేసుకుంటాను అని నాకు ఆ పెద్ద మనిషి అంటే 12-12 వేలు 3 త్రిఫల అంటే కరక్కాయ, తానికాయ, ఇది ఉసిరికాయ ఉంటుంది. 12-12 వేలు ఫారెస్ట్లు గట్టు బాబు నువ్వు ఎందుకు బాబు మరి మీరు ఇస్తారంటే ఏం లేదు, ఏ దుకాణంలో అయినా మా ఫారెస్ట్ నుంచి వస్తే నువ్వు కొనుక్కోపో. మళ్ళీ తర్వాత పర్మిషన్ కావాలంటే చెప్పులు అడిగిన దాకా పర్మిషన్ ఏం రాదు. అయితే ఇటువంటి వాళ్ళు బ్రిజిల్ వాళ్ళు మీరు ఏం చేసుకుంటారో చేయండి, అన్నిటికీ మేము పర్మిషన్ ఇస్తాం. మేము నాలుగు 300కు అమ్ముతున్నాం, వాడు 1000 రూపాయలు ఇస్తా అంటున్నాడు. ఇప్పుడు 2010, 10, 11, 12, 13 వరకు 3-4 పేటెంట్స్ వచ్చినాయి గోమూత్రం మీద. పేటెంట్స్ వచ్చినాయి, పెట్టెలోనే ఉన్నాయి కాగితాలు. ఇప్పటి వరకు దాని గురించి ఎవరు ఏమి చిన్న పైసంత చేయి మనటువంటి వాళ్ళు చేస్తే నీకు సైంటిఫిక్ ఆధారం ఉన్నదాన్ని మనం అడిగేటువంటి మన ప్రభుత్వం. అయితే ఇక్కడ జరుగుతున్నది ఏమిటంటే ఇవాళ బ్రిటన్ వాడు పర్మిషన్ తీసుకున్నాడు, పేటెంట్స్ తీసుకున్నాడు నిన్న మొన్ననే బ్రిటన్ వాళ్ళు. ఇదేమిటి పరిస్థితి? ఇంకా చెప్తే చాలా ఉన్నది. ఒక అమ్మాయి నా మీద, నాకు సూర్యుని మీద పేటెంట్ రైట్స్ ఇవ్వమన్నది. సూర్యుని మీద పేటెంట్ రైట్, సోలార్ కావాలంటే మొదలు ఆమె పర్మిషన్ తీసుకోవాలి. అంటే ఇటువంటివన్నీ విచిత్రాలు నడుస్తున్నాయి. మనం చేయవలసింది ఏముందంటే ఇవాళ నీ శరీరం నిలబడే అవకాశాలు లేవు, ఆర్గానిక్ ఫుడ్ తినడం లేదు, సేంద్రియ ఆహారం లేదు, కోడిగుడ్లు తయారవుతున్నాయి, బియ్యం తయారవుతున్నాయి, చైనా నుంచి వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి, స్టోరీలన్నీ వింటున్నాం. కానీ మనం కూరగాయలలో అన్నిట్లలో విషం అంటే విషం. రోజు మనం తినేటువంటి ఒక్క మీల్స్లో 425 యూనిట్స్ ఆఫ్ టాక్సిన్స్ తింటున్నాం. ఏదో ఉప్పు చింతపండు పులుసో పుణ్యాన మనము 5-6 యూనిట్లు మైనస్ చేసుకుంటాం. అరే నిన్న బాగున్నాయా, మస్తుగా నాతో చాలాసేపు ఉండిపోయిండు ఆయన, అక్కడ తిరిగిండు ఇక్కడ తిరిగి, ఇద్దరం కలిసి మేము యాత్ర పోయి వచ్చినాం, అంత అయింది. మరి ఇవాళ ఏమైందంటే మంచం ఎక్కిపోయిండు, ఇక సీరియస్లో ఉన్నాడు. ఎందుకు అంటే ఇవన్నీ స్టోరేజ్ ఏమవుతుంది, శిశుపాల వద ఇది. 99 తబ్బులు దాకా ఏమన్నా బిడ్డ నేను తర్వాత చూస్తాను కృష్ణుడు చెప్పిండట. అప్పుడు ఏమైపోతుంది, అంతే సంగతులు, శిరఖండనమే.
హాస్పిటల్ పోతే పరిస్థితి ఏమున్నది? వాళ్ళ మొత్తం నీకు ఉంగరాలు ఉన్నాయా, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎన్ని ఉంగరాలు ఉన్నాయి, మెడలే గొలుసులు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ చూసే రకాలైనవి. అందుకని ఇవాళ మనం తినవలసినటువంటి ఆహారాన్ని సరిగ్గా తిన్నట్టయితే ఏ రోగాలు రావు. పూర్వకాలంలో ఎన్ని హాస్పిటల్, ఎన్ని అంబులెన్సులు, ఎంతమంది డాక్టర్లు ఉన్నారా, ఎట్లా బతికిండ్రు? అయితే ఇవాళ పరిస్థితి ఏంటంటే 1949-47 ప్రాంతంలో మనకున్నటువంటి 121 కోట్ల ఆవులు ఉండేది. 120, అప్పుడు 16-17 కోట్ల జనాభా, 20 కోట్ల కంటే ఎక్కువ లేదు జనాభా. సగటున వాళ్ళ ఎన్ని ఆవులు ఉన్నాయో ఒకరికి చూడండి. ఇవాళ పరిస్థితి ఏమైపోయిందంటే 140 కోట్లు దాటిపోతున్నటువంటి జనాభా, 366 ఉన్నటువంటి రకాల, అంటే మనకు నసల్ అంటారు, అంటే ఎన్ని రకాల గోమాతలు ఉండేదో అన్ని రకాల గోమాతల నుంచి వాళ్ళ 36 రకాల గోమాతలు లేని పరిస్థితి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, ఏ చక్రవర్తికి అధికారం లేదు. గోచర్ భూమి అనేది రికార్డులలో ఉండేది. గోచర్ భూమి ఆవులు మేయడానికి ఎవరికి అధికారం లేదు. దారాదత్తంగా అందరు 2 ఎకరాలు 5 ఎకరాలు మన ప్రభుత్వం మంచిపెట్టింది. స్థలాలు లేక, ఆవులు లేక, మేపుకోలేక అన్నీ అంతరించిపోవడం జరుగుతున్నది. ఈ 36 రకాల్లో కూడా మనకు ఇవాళ 14 నుంచి 16 కోట్ల ఆవులు లేవు. మరి ఆ ఒక్క ఆవుతోనే ఎంతమందిని మనము ఇవాళ చేస్తాం? ఇవాళ మా పరిశోధన వల్ల మేమేం చేస్తున్నామంటే గోమూత్రం ఇవ్వాలంటే 500 ml 200 ml ఇసుకుంటూ వాళ్ళని నయం చేస్తున్నాం. కీమో మెడిసిన్ కూడా తయారు చేసినాం. ఆ మెడిసిన్ ఇచ్చినట్టయితే ఇవాళ ఏమవుతుందంటే కీమోకు పోయే అవసరం లేదు, there is everything is in balance, no need of chemo అని రాస్తున్నారు మనకు హాస్పిటల్లో ఎంతోమందికి మేము పంపించేవాళ్ళు. అంటే ఈ కీమో వల్లనే చనిపోతున్నాడు మనిషి. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే మరి 121 కోట్ల ఆవులు ఎంత సంతానం, 15 నుంచి 20 సంతానాలు ఇస్తుంది ఒక ఆవు. అదే జెర్సీ అయితే 5 సంవత్సరాలు 5 ఏళ్ళు 5 సంతానాలు ఇచ్చి చనిపోతుంది. అదేం చేస్తుంది, అక్కడ 10 లీటర్లు ఇస్తుంది అనేటువంటి వ్యామోహం మనోళ్ళకు ఉన్నది. 10 లీటర్లు ఇస్తే 5,000కు 5,000 లీటర్లు అవుతుంది. మన ఆవు 15 సంతానాలు అంటే 15 3 45, 3 లీటర్లు ఇచ్చినా కానీ 4,500 లీటర్లు ఇస్తుంది. 15 గోమాతలు ఇస్తుంది. వీటి సంతానం వచ్చిందంత సంతానం ఇవాళ లెక్కలేసే బ్రహ్మదేవుడు కూడా లేడు. ఇవాళ వరకు ఎన్ని ఆవులు ఉండాలి, ఎంత సంతానం ఉండాలి, ఎన్ని ఎక్కడ పోయినాయని. అంటే ఇక్కడ ఏముందంటే ఇట్లా జోవుల చేయబెట్టి ఇండియా మేరే హాత్ మే హై, కిత్నా కరోడ్ టన్ సోనా బోలో గోమాంసం అమ్మే మనం రాజ్య పరిపాలన చేసిన కొన్ని రోజులు ఉన్నాయి. అందుకని దయచేసి ప్రతి ఒక్కరు కూడా మేము చేస్తున్నటువంటి చిరు ప్రయత్నంలో అందరూ కూడా మీ యొక్క మాకంటే ఎక్కువ జ్ఞానము, ధైర్యము, గ్రంథాలను రచించినటువంటి చదివినటువంటి నిష్ణాతులు ఉన్నారు. వాళ్ళందరూ మన భావి తరాల మీద దయదలిచి ముందుకు రావాలి. ఎందుకు రావాలి? ఇవాళ ఆహారం సరిగ్గా పెట్టలేకపోతున్నాడు ఒక తండ్రి తన పిల్లలకు. ఆహారము సరిగ్గా పెట్టలేకపోతున్నాడు. ఏం పెట్టలేకపోతున్నాడు? సరి అయిన పాలున్నాయా?
ఒక హైదరాబాద్లో చూడండి, లేకుంటే ఒక ఊరికి ఏ ఊరికి పోయి చూడండి, మనుషులు ఎంతమంది ఉన్నారు, గేదెలు ఎన్ని ఉన్నాయి, ఆవులు ఎన్ని ఉన్నాయి, పాలే లేవు. తయారైతే ఇప్పుడు మీరు ఆర్డర్ చేయండి, ఎన్ని టన్నుల ట్యాంకర్లు అయినా సరే వస్తాయి. ఇదే విధంగా చాలా ఉన్నాయి, ఇవన్నీ మీకు అందరికీ తెలుసు, నేను దీన్ని ఎక్కువ రిపీట్ చేయను. ఇప్పుడు ఇవాళ మేము కూడా ఈ పంచగవ్య విద్యాపీఠం నుంచి నేను 2008లో రిటైర్ అయినాను. రిటైర్ అయితే నేను అంతకు ముందు కూడా విహెచ్పిఆర్ఎస్ఎస్లో బాగా తిరిగేది. నా వెంబడి ఉన్న వాళ్ళు ఎప్పుడు రిటైర్ అయితే చూస్తున్నారు, వాళ్ళు చూసి చూసి నాకు వివేకానంద నగర్ జిల్లా ప్రముఖ ఇచ్చిండ్రు. అక్కడి నుంచి ఆ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అక్కడ ఇక్కడ పోవడం చేయడం అవన్నీ చేయడంలో ఏదో కొద్దిగా చేసినాం. అక్కడ మొట్టమొదటి నేను టేకప్ చేసింది ఏమంటే 14 సంవత్సరాలు దాటిన ఎద్దును కొయ్యొచ్చు, 14 సంవత్సరాలు దాటిన ఆవు కానీ ఎద్దు కానీ కొయ్యొచ్చు అని ఒక జీవో ఉన్నది. అంటే మేము అప్పుడు ఏం చేసినామంటే 14 దాన్ని కొద్దిగా మాడిఫై చేసినాం. If it is not economically useful to the farmer అని పెట్టినాం. If class పెట్టేస్తే సుబ్రహ్మణ్యం ఉండే ఒకనాడు పోయి, సార్ నీ కాళ్ళు మొక్తా సార్ అన్న. ఏ మురళీధర్ ఏం మాట్లాడుతున్నావయ్యా, ఇంత తెలివంతులు ఉండి నా కాళ్ళు మొక్కుతావా అన్నాడు ఆయన. అంటే కాదు సార్, కొద్దిగా జస్ట్ ఇక్కడ కొద్దిగా ఈ జీవోని మాడిఫై చేయాలి. ఏ అదేంటి భాగమే, if it is not already telling, జీవోలో ఆల్రెడీ ఉంది, it is not at all useful for farmer అని ఇఫ్ అని పెట్టి ఇదే మ్యాటర్ అయింది. ఇఫ్ అని ఇచ్చేసినాం. మేమన్నాం కదా, అది 3 నెలల దాకా నోరు మూసుకొని కూర్చొని నేను ప్రసాద్ అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ వెటర్నరీ డైరెక్టర్ ఉండే, వాళ్ళ మీటింగ్కు నన్ను cow protection animal preservation committee మెంబర్గా తీసుకున్నారు. 3 డిస్ట్రిక్ట్స్ ఏదో ఎమ్మెల్యే క్యాడర్లు వాళ్ళు తీసుకున్నాను. అక్కడ తీసుకుంటే నేనేం చేసిన అంటే అప్పుడు మీటింగ్ అయిన తర్వాత ఇట్లా చూసి ఇంతమంది వెటర్నరీ డాక్టర్లు ఉన్నారని నాకు తెలియదు అన్న. అందరూ వాపోసినట్టు చూసిండు. నేనన్నా కదా చూడండి, మా దగ్గర ఊళ్ళల్లో జరిగేది, నేను ఊళ్ళల్లో ఉంటా, జరుగుతున్నది ఏమిటంటే ఆయన 8 గంటలకు 12 గంటలకు 11 గంటలకు డాక్టర్ టక్కున వచ్చి వెళ్ళిపోతాడు. అక్కడ వచ్చిన పశువు ఉంటుంది. ఒకవేళ ఆయన ఉన్నాడు అనుకో, ఆయన మందులు రాసిస్తే మండల కేంద్రంలో దొరికితే తెచ్చే వరకు తెల్లారి వరకు చనిపోతుంది. అది కూడా ఇంజక్షన్ కూడా అటెండర్ వేయాలి. మరి మాకు కౌ ప్రొటెక్షన్ డైరెక్టరేట్ కావాలి. ఇప్పుడు మీరు చేసే దాంట్లో కౌ ప్రొటెక్షన్ ఏం లేదు, కౌ స్లాటర్కి ఆర్డర్లు ఇచ్చేటువంటి పని చేస్తున్నారు. ఇటువంటి సంఘటనలన్నీ ఎన్నో ఎదుర్కోవడం జరుగుతున్నది. కనుక అందరూ కూడా ముందు మన భావితరాల వాళ్ళు మన పిల్లలను మన మనుమలను కళ్ళతో ఆరోగ్యంగా చూడాలనేటువంటి ఆకాంక్ష మనకు ఉండాలని దయచేసి మీరందరూ కూడా ఈ ప్రవీణులందరూ కూడా ఒక్క తాటి మీకు జెండాలు పట్టుకుంటే ప్రభుత్వం ఆ వాళ్ళ ఓటు బ్యాంక్ మారదా? ఉద్యమాలు చేయాలి మరి, తప్పదు. ఇవాళ పరిస్థితులు అట్లున్నాయి. అసలు తినే ఆహారం ఒక్కటి చక్కగా తింటే మీకు ఏ రోగాలు రావు. ఇంత కోవిడ్ వచ్చింది, ఈ కోవిడ్ లోపల ఏమైంది? కోవిడ్ లోపల హాస్పిటల్ అన్ని బంధువు, వాడు రాలే పోలేదు ఏం కాలేదు, ఎవరైనా మందు లేక చచ్చిపోయిండు అనేటోళ్ళు ఎవరు లేరు, హాయిగా ఉన్నారు.
ఇక మరి సభ సమయం చాలా మించిపోతుంది. ఎక్కువ సమయం మధ్యాహ్నములో మన దగ్గర తయారైనటువంటి మందుల గురించి పరిచయం చేసుకుందాము. అయితే ముఖ్యంగా ఏమిటంటే ప్రావీణ్యులందరూ కూడా యువతలకు వచ్చి మనము అందరము ఏకకటిగా ఒక ఉద్యమాన్ని చేసుకుంటే దాంట్లో ప్రయత్నంగా మేము నిన్న మొన్న ఇక మేము వైద్యంలో నేను చేస్తున్నా అయినప్పటికీ కొంతమంది సహాయం తీసుకొని నేను ఏం చేస్తున్నట్టు వైద్యం నడిపేసుకుంటూ ఆహారంలో మార్వాలి అందరినీ. చిన్నపిల్లలను కూడా 5 ఏళ్ళు 12 ఏళ్ళు కూడా ట్రైనింగ్ ఇవ్వాలని నిన్ననే ఒక 50 ఎకరాలు ఒక గడ్డి 250 ఆవులు ఉన్నవాళ్ళు మీకు ఇచ్చేస్తాను ఆయన, మీరేమైనా చేసుకోండి, మంచి అకామిడేషన్ అది. అంటే అక్కడ పండిన పంటలే అందరికీ పంపిస్తూ ప్రయాణం చేయాలి. అక్కడ ఉద్యమం అంటే అంతటా సేంద్రియ వ్యవసాయమే కావాలి. ఇప్పుడు NIRDలో పోయినాము, నేషనల్ అగ్రికల్చర్ వాళ్ళ డిపార్ట్మెంట్లో పోయి అన్నీ చేసినాము. అయితే ఒక వ్యవసాయ సంబంధించిన వాళ్ళని ఏమంటే ఒక్కరికి అవకాశం ఇచ్చిండ్రు, 30 మందిని త్రూ అవుట్ ఇండియాలో అడ్మిషన్స్ ఒక్కరికి ఇచ్చిండ్రు. ఆ ఒక్కరితో మేము పని చూపించినాము. పని చూస్తే 5గురిని మాకు పర్మిషన్ ఇచ్చిండు, 5గురు ట్రైనింగ్ అయ్యిండు. ఇప్పుడు మీరు 50 మందిని పంపిండి మేము చేస్తామంటున్నారు. మొన్న నిన్న రేపు కూడా ఒకటి భూమి పూజ ఉన్నది ఇక్కడ షాపూర్లో 10 ఎకరాలు ఫ్రీగా ఇచ్చేసిండు. ఫ్రీగా ఇస్తే మనం భూమిని లారీ మీద పెట్టుకోపోము, అక్కడ ఆర్గానిక్ చేసేస్తాం. టోటల్ ఏ భూమినైనా ఆర్గానిక్ చేయడానికి టీంనంతా వాడుతున్నాము. అందుకని దయచేసి ఎవరి భూములు ఉన్నా కానీ మీరు ముందుకొచ్చి మంచి సస్యశ్యామలమైనటువంటి మీ భూమి 1 ఎకరం ఉన్నా సరే అందులో చక్కని ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా ఇవాళ 60 సెంటీగ్రేడ్ దాటుతామంటున్నారు. వీళ్ళందరూ ఎక్కడ పోయి ఉండాలి? ఏసీలు గీసీలు ఏం పనిచేయవు. అందుకని మన పొలంలో మనం చేస్తే కనీసం మీ మిద్దె మీద కూడా ఇటువంటి తీగలతో కట్టుకున్నటువంటి చేసుకుంటే చాలా ఆరోగ్యమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి తప్పిస్తే ఏసీలు ఏం పనిచేయవు. ఇంకా చాలా విషయాలు ఎన్నో ఉంటాయి, మనం ఎక్కువ సమయం తీసుకోకుండా సభా మర్యాదను కూడా కాపాడవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ విషయంతో నేను ముగిస్తున్నాను. Thank you.
మనం ఈ భారతీయ సంప్రదాయాన్ని పరిరక్షించుకోవాలి అంటే, ఈ పంచగవ్య చికిత్సా విధానాన్ని పరిరక్షించుకోవాలంటే మనమంతా నడుంకట్టి ఉద్యమ స్ఫూర్తితో పనిచేస్తే కానీ వీటిని సంరక్షించుకోలేము అనే విషయాన్ని అత్ర భవంతః మురళీధర్రావు మహాశయాః అస్మాన్ బోధితవంతః. అపారమైనటువంటి అనుభవజ్ఞులు, అనేక మందికి తమ ఔషధ విధానంతో, చికిత్సా విధానంతో ఉపశమనం కలిగిస్తున్నటువంటి మహానుభావులు వారు. ఇంకా అనేక విషయాలు చెప్పాల్సి ఉందని వారే చెప్పారు. మధ్యాహ్నం పూట మళ్ళీ వారి వ్యాఖ్యానం విందాం మనం.